లాక తిరుపతయ్య గారు ఆ బహుమతి ధర్మకర్త లాక తిరుపతయ్య గారు బహుకరిస్తున్నారు. ఆ యొక్క అటు తిరగాలి. మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు బచ్చినారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఓకే. రెండు ఎర్రమల బాలవెంకటరెడ్డి గారు, బుచ్చిపల్లి వారి జత మూడు వేల ఏడు వందల రెండు అడుగుల మూడు ఇంచులు లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నారు. రావాలి, నారాయణ తీసుకోవాలి. ఆ బహుమతి అందజేస్తున్నారు పెరిగేగుల వారు. పెరిగేగుల వారు పదిహేను వేల రూపాయలు అందజేస్తున్నారు.
డబ్బులు ఏం పడలే పెళ్ళి.
పెరిగేగుల వారి తరపున బహుకరిస్తున్నారు. ఆ యొక్క బహుమతి ఎర్రమల బాలవెంకటరెడ్డి గారు, బుచ్చిపల్లి. ఓకే. మూడో బహుమతి కంచెల్ల తనీష్ కుమార్ గౌడ్ గారు, ముల్లపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు అడుగుల మూడు ఇంచులు లాగి ఆ యొక్క మూడో బహుమతి కైవసం చేసుకున్నారు. ఆ బహుమతి
పెద్దలు
పట్టుకుంది. ఎవరు ఇవాళ ఉన్నోళ్ళతో ఎత్తేయండి.
ఈ చేతుకుంటే మీ
బహుకరిస్తున్నారు మూడో బహుమతిని. నాలుగు ఎనిమిదవ వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి వారు. ఎనిమిదవ వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి. నాలుగు
పుల్లయ్య ఎక్కడ ఉండే చూడు.
పుల్లయ్య గారు,
పుల్లయ్య పుల్లయ్య కుమార్
పుల్లయ్య కుమారులు
సెలవు తీసుకున్న ఆరు పనుల పోయింది.
వాళ్ళ ఏ ఊరు బాబుది? పుల్లయ్య గారు, పుల్లయ్య గారు బ్రహ్మపాడు వాస్తవ్యులు బహుకరిస్తున్నారు. ఆ యొక్క బహుమతి నాలుగో బహుమతి బహుకరిస్తున్నారు. ఓకే. ఐదు బచ్చినాడు విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు. ఆ బహుమతి బహుకరిస్తున్నారు. గంగుల వెంకటరాజు గారు, జేసీ అగ్రహారం. గంగుల వెంకటరాజు గారు, జేసీ అగ్రహారం ఆ యొక్క ఐదో బహుమతి బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ముఖం సత్యనారాయణ గారు, కేకొత్తపల్లి వారు, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా.
శిల్ప సుబ్బారెడ్డి గారు.
శిల్పా సుబ్బారెడ్డి గారు, శిల్పా సుబ్బారెడ్డి గారు బహుకరిస్తున్నారు.
నువ్వు నిలబడి ఏమైతే బాధపడుతున్నా.
శిల్పా సుబ్బారెడ్డి గారు బహుమతి బహుకరిస్తున్నారు. శిల్పా సుబ్బారెడ్డి గారు,
సన్నాఫ్ శంకరయ్య అని చెప్పి ఒకసారి శంకరయ్య
సన్నా శివారెడ్డి గారు, సన్నా శివారెడ్డి గారు వారి యొక్క ఆరో బహుమతి బహుకరిస్తున్నారు. ఏడు
ఈ మధ్య మెరగాలని భయం సంపాదించిన
వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా బహుమతి ఏర్పాటు చేశారు.
ఇప్పుడు మే పెరుగుతుంది.
ఓకేనండి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ, ఈ యొక్క దేవస్థానం పెద్దలకు మరియు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో ముందుండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని కోర్టును మరియు బండను ఏర్పాటు చేసి మజ్జిగ అన్ని కూడా ఏర్పాటు చేసి ఈ యొక్క సౌండ్ సిస్టమ్ కానీ టెంట్లు కానీ ఏమి కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో వారి యొక్క ఆర్థిక సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వారు ముందుండి నడిపినటువంటి కీర్తిశేషులు కైప వెంకటరెడ్డి గారి కుమారుడు కైప వెంకట రమణారెడ్డి గారు, సతీమణి సాయి లక్ష్మి గారికి కూడా ఈ కమిటీ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కేవీఆర్ బుల్స్ అధినేత పశుపోషకులు కైప వెంకట రమణారెడ్డి గారు, సాయి లక్ష్మి గారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన చుట్టుపక్కల గ్రామ ప్రజలకు కూడా ఈ యొక్క దేవస్థానం తరఫున, ఒంగోలు జాతి పశుపోషకుల తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.